మీరు ఫస్ట్. సెకండ్, నిధులు. ఇప్పుడు నిధులు గతం నుంచి ఈ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రోజు వరకు నిధులు ఎక్కడ లేవు. ఐటీడీఏలో లేదు, జీసీసీలో అదే లేదు, అన్నీ క్లోజ్ చేసి ఒకటే పెట్టినారు, ట్రైబల్ డెవలప్మెంట్ ఫండ్ అని. అది ట్రైబల్ డెవలప్మెంట్ కాదు, ట్రైబల్ డెవలప్మెంట్ ఫండ్. అది పెట్టి ఆ ఫండు అది చూపించిండ్రు, కానీ ఖర్చు మన మీద చేయలే, అంతా డైవర్ట్ చేసినారు. ఇందులో 3 లక్షల కోట్లు మన నిధులు డైవర్ట్ అయిపోయినాయి. అంటే 3 లక్షల కోట్లు ఇది 12-10 సంవత్సరాల్లో. ఆ డైవర్ట్ అయిన నిధుల్ని కనుక మనం మన తండాలకు ఉపయోగించుకుంటే మనం బాగుపడవచ్చు, గోండ్లకు కూడా కొంత అవకాశాలు ఉంటాయి. ఇది ఒకటి. మూడవ ముఖ్య విషయం, జనాభా ప్రాతిపదికనే రిజర్వేషన్లు ఇస్తారు, జనాభా ప్రాతిపదిక మీదనే బడ్జెట్ ఇస్తారు, జనాభా ప్రాతిపదిక మీదనే సీట్లు ఇస్తారు, తర్వాత ఇతర సౌకర్యాలు కల్పిస్తారు. మనం లేనప్పుడు 3% ఉండే అప్పుడు స్టార్టింగ్ సమైక్యాంధ్రలో.